Welcome to my channel. ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం కదండి. ఇంకా బస్సు కూడా వచ్చేసింది, కొంచెం లేటుగా వచ్చిందనమాట. ఇంకా అందరం కలిసి ఈ బస్సు అనేది ఆర్టీసీ వాళ్ళు పెడతారంట, ప్రతి నెల పెడతారంట అండి. అన్ని టూర్లు అరుణాచలం కూడా పెడతారంట. అందువల్ల ఇంకా అప్పుడు బయలుదేరినప్పుడల్లా అక్కడ ఆర్టీసీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఫోటో అయితే దిగుతారు. అక్కడ కొద్దిగా ఫోటోలు దిగి అందరు బస్సు ఎక్కుతున్నారు. కాకపోతే కొంతమంది కాశినాయన ఆశ్రమం దగ్గర కూడా ఉన్నారంట. అక్కడికి వెళ్ళే ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కొంతమంది వచ్చారు, ఆశ్రమం దగ్గర కొంతమంది వచ్చారనమాట. అక్క అయితే ఇంకా ఆశ్రమానికి కూడా వస్తానని బస్సు ఎక్కింది మాతో పాటు. ఇంకా బస్సు అయితే ఆశ్రమానికి బయలుదేరిందండి. ఇంకా బస్ స్టాండ్కి కాశినాయన ఆశ్రమానికి కొంచెం దూరం అనమాట. అందుకని ఇంకా ఆశ్రమానికి అయితే వెళ్తాం ఇప్పుడు. కాశినాయన ఆశ్రమం నిజంగా కాశినాయన ఒక శివ పరమాత్ముడు అనమాట. ఆయన తపస్సు చేసేటప్పుడు అన్నపూర్ణాదేవి వరం ఇచ్చింది. అన్నపూర్ణాదేవి ప్రత్యక్షం అయితే ఏం కావాలి వరం అని అడిగితే ఆయన ఉన్న ప్రతి చాట ఆయన ఆశ్రమాల్లో అన్నదానానికి కొదవ ఉండకూడదు అని చెప్పి అయితే వరం ఇచ్చారంట. అందుకని కాశినాయన ఆశ్రమం అంటేనే అన్నదానశాల. ప్రతి క్షణం అక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ భోజనం అయితే ఫ్రీగానే దొరుకుతుంది, ఉండటం కూడా ఫ్రీ అని అంటండి. నిజంగా ఆశ్రమాలన్నీ చూస్తే అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇంకోండి ఇంకా చూడండి, ఆశ్రమానికి వచ్చాం కదా. ఇది కాశినాయన ఆశ్రమం వినుకొండ అనమాట. చాలా బాగుంది. ఎప్పుడు నిత్య అన్నదానం జరిగిద్ది ఇక్కడ. ఇదిగోండి తోటల నుంచి అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఆశ్రమానికి ఫస్ట్ పంట తెచ్చిస్తారంట. ఆ రోజు టమాటాలు అయితే ఇదిగోండి బస్తాకి తెచ్చిచ్చారు. ఇంకా ఆశ్రమం దగ్గర బస్కి అయితే హారతి ఇచ్చేసి ఇంకా అందరం బస్సు ఎక్కాలి. ఇంకా కొబ్బరికాయ అయితే హారతి ఇచ్చేసారనమాట. కాశినాయనకి లోపల హారతి ఇచ్చాక తర్వాత బస్సుకు కూడా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టారు. ఇంకా అందరం ఎక్కేస్తున్నాం స్టార్ట్ అవటానికి. నిజంగా మనకి ఏదున్నా లేకపోయినా మనం బతికుండాలంటే, జీవించి ఉండాలంటే అన్నమే కదండి. ఆ అన్నపూర్ణాదేవి ఆ వరం ఇవ్వటం, కాశినాయన అసలు మనందరికీ కూడా ఆ అన్నాన్ని ప్రసాదంగా ఇవ్వటం నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇంకా బస్సు అయితే బయలుదేరింది. అక్క అయితే రావాలని ఎంతో ఉంది, కానీ రావటం కుదరలేదు. ఆశ్రమం దాకా వచ్చి మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత ఫస్ట్ నంద్యాల దగ్గర ఒక తాతనైతే కలిసాం. ఆ తాత అవధూత అనమాట. ఆ తాత తాత అని పిలుస్తారనమాట. ఆ తాత దగ్గర అయితే ఆగుతాం అనమాట. ఆ తాత వచ్చి ఆయన గొప్పతనం, ఇప్పుడు 5 సంవత్సరాలు ఆ తాత కారు దిగలేదంటండి. అసలు ఆ తాతగారు ఆహారం తీసుకుంటారు కానీ బాత్రూమ్కి అనేది వెళ్ళరంట. ఆ కారులోనే ఏమీ ఉండదంట, స్నానం చేయటం ఏమీ ఉండదంట. ఆ కారులోనే అలాగే కూర్చొని ఉంటారు. ఆ కారులోనే ఎక్కడికన్నా వెళ్ళాలంటే వెళ్ళొస్తారు. కారు మాత్రం దిగక 5 సంవత్సరాల 2 నెలలు ఏమైందంటండి. కారు మాత్రం దిగలేదంట. నిజంగా అవధూతలు కాబట్టి అలా ఉన్నారు. మనం ఒక రోజు 2 రోజులు బాత్రూమ్కి వెళ్ళకపోతేనే అసలు చనిపోతామేమో 48 గంటల్లోనే. కానీ తాతగారు నిజంగా అసలు ఆయన కూడా ఒక పరమశివుడు అని కొలుస్తారు అక్కడ. ఆయన్ని లైవ్లో ఉన్నారు అవధూత.
ఆయన కూడా చూడటానికి ఇప్పుడు దిగామన్నమాట. కానీ యోగ నిద్రలో అయితే ఉన్నారు కారులో. అందరం వెళ్ళామన్నమాట. అందరం చూస్తుంటే అసలు యోగ నిద్రలో నుంచి బయటికి రావట్లేదు తాతగారు. అందరూ తాతగారు అనే పిలుస్తారంట. బస్సు అందరం కూడా అక్కడ ఆగింది. ఇంకా అప్పటికే టైము మాకు 2:30 అయిందనమాట. ఇంకా అందరం దండం పెట్టుకొని పాదాలకి ఆ కారులోనే ఉన్నారు యోగ నిద్రలో. ఇంకా అందరం అంతే యోగ నిద్రలో ఉన్నారని చెప్పేసి నేనైతే ఇంకా అది వీడియోలు అవి అలా పెట్టకూడదు కదండి యోగ నిద్రలో ఉన్నప్పుడు. అందుకని తాతగారిది ఒక ఫోటో ఉంటే మీకు ఆ తాతగారు ఎలా ఉంటారో తెలియాలి కాబట్టి నేనైతే ఆ ఫోటో అయితే మీకు సెండ్ పెడుతున్నాను, అది పెడుతున్నాను చూడండి. నిజంగా ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ ఎన్నో పనులు జరిగినాయి అంటండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇప్పుడు వెళ్ళే ఆశ్రమాలన్నీ కూడా నేను ఇంతకుముందు అయితే వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇంకా ఆశ్రమాలన్నీ కూడా ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా అనిపించింది ప్రయాణం మాత్రం. బస్సులో కూర్చొనే ఉండాలి కదా అనుకున్నాను, కొంచెం పర్వాలేదు. మరి రిటర్న్లో ఎలా ఉంటుందో చూద్దాము. ఇంక ఇక్కడైతే ఇదిగోండి, ఇంకా తాతగారికి 1 by 1 అందరూ కూడా కాళ్ళకి పాదాలకి దండం పెట్టి అక్కడ ఈ బూది ఇచ్చారు. ఆ ఈ బూది తాతగారి కాళ్ళకి రాసి అందరం వస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా ఇలా అయితే దర్శనం అయింది. ఇదిగోండి తాతగారు ఈయనేను. ఇంకా తర్వాత వచ్చేసి ఓంకారం అండి ఫస్ట్. ఇంకా ఓంకారం మేము వచ్చేసరికి 3 అయింది. అసలు చూడండి తెల్లవారుజామున 3కే స్టార్ట్ చేసేసారు వంటలు. ఇది కూడా ఆశ్రమమే, కాశినాయన ఆశ్రమం ఓంకారం. ఇక్కడ శివయ్య కూడా ఉంటారనమాట. ఇది తెల్లవారుజామున మేము బస్ దిగ్గానే అసలు చూడండి కట్టెల పొయ్యిలు పెట్టేసి డైలీ ఇలాగే చేస్తారంట, ఒక రోజు కాదండి, ప్రతి నిత్యాన్నదానం, ప్రతిరోజు నిత్యాన్నదానం జరిగిద్దంట. ఇక్కడ వచ్చేసి అక్కడ అటుపక్క క్లీనింగ్ కొంతమంది చేస్తున్నారు భోజనం పెట్టే దగ్గర. ఇంకా మేము రెడీ అయ్యి వద్దామని ఇంకా వేరే ఆశ్రమానికి అయితే వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసరికి కొన్ని వంటలు అయితే అయిపోయినాయి. మేము వచ్చేసరికి అవన్నీ కూడా ఏం చేశారంటే ఆ రోజు టిఫిన్కి చట్నీ, ఇదిగోండి పరమాణంలా కాస్తున్నారు. ఇది పచ్చెనపప్పు సగ్గుబియ్యం వేసి బెల్లం వేసి పరమాణం కాస్తారంట. పప్పు పొంగల్ అయితే చేశారు ఆ రోజు, పప్పు పొంగలి, చట్నీ, సాంబారు. ఇంకా అలా అయితే టిఫిన్ చేశారు. అక్కడ చుట్టుపక్కల కొన్ని టెంపుల్స్ ఉంటే అయితే వెళ్ళామండి. అక్కడే ఆశ్రమం దగ్గరే కాశినాయనదను శివుడిది అవన్నీ ఉంటే చూసుకున్నాను. ఇదిగోండి ఇంక ఇక్కడ వంటశాల అనమాట. ఇదంతా కూడా లోపలికి వెళ్తే అన్నపూర్ణాదేవి అయితే ఉన్నారండి ఆశ్రమంలో. చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ వడ్డిస్తారంట ఈ చెట్టు దగ్గర. ఆ షెడ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. ఇక్కడైతే శివయ్య ఉన్నాడండి. షెడ్ వేసి శివుణ్ణి పెట్టారు. నిజంగా చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉన్నాడు శివుడు అయితే, చాలా బాగుంది. ఇంకా అక్కడైతే ఇంక తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే సెల్ఫీ తీసుకుంటున్నాను. ఇంక ఇలా అయితే ఇదిగోండి లోపలికి వచ్చాను ఆశ్రమం లోపలికి. ఇక్కడ సాంబారు, ఇక్కడ కరెంటు పొయ్యిలతో రైసు, ఇదంతా కూడా ప్రతిరోజు నిత్యాన్నదానం కదండి. అన్నీ ఇదిగోండి ఇక్కడ అంతా అన్నం వండేసి గిన్నెలకి వడకట్టేస్తున్నారు. ఇక్కడ లోపల ఇది కాశినాయన ఆశ్రమం లోపల అన్నపూర్ణాదేవి అనమాట. అదిగోండి ఆ ఫోటోలో ఉన్నారు కాశినాయన.
నిజంగా ఎంత బాగుందో అన్నపూర్ణ అమ్మవారు, చాలా అంటే చాలా బాగున్నారండి. ఇంకా అసలు చాలాసేపు లోపలైతే ఉన్నా నేను. అన్నపూర్ణ అమ్మవారిని దర్శనం చేసుకొని అసలు చూడండి ఎంత అందంగా ఉన్నారు. అక్కడ అందరికీ నిత్యాన్నదానం ప్రతిరోజు ఇలాగే అలంకరణ చేస్తారంట. అమ్మవారికి అలంకరణ చేసి కాశినాయనకి, అక్కడ ఉన్న శివుడికి, అన్నపూర్ణాదేవికి అన్ని టిఫిన్తో సహా అన్నీ అక్కడ నైవేద్యంగా పెట్టి అందరికీ పెడతారంట. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు జరిగిద్ది నిత్యాన్నదానం. కాశినాయన ఎక్కడుంటే అక్కడ కామన్గా నిత్యాన్నదానం అయితే జరిగిద్ది. మీకు ఎవరైనా కాశినాయన ఆశ్రమానికి వెళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆయన గురించి ఇంకా ఏమన్నా తెలుసుంటే కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను, నాకు కొంచెమే తెలుసు. ఇంకా బయటకు వచ్చేసాక ఇది శివుడు అనమాట. ఇక్కడ చాలా బాగుందండి. ఇంక ఈ శివుడిని చూసుకున్నాక కాశినాయన అద్దాల మేడ అని చెప్పేసి అక్కడ అద్దాల చుట్టూ అద్దాలు ఉంటాయి. కాశినాయన ఇలా కూర్చొని ఆశీర్వదించే విగ్రహం అయితే ఉంది. లోపల లైటింగ్ ఏమీ లేదంటండి, దానికి లైటింగ్ కనెక్షన్ పోయిందంటే. ఇంతకుముందు లైట్లు ఉండేయంట. చుట్టూ అద్దాలు, కాశినాయన మధ్యలో ఉన్నారు. కాశినాయన విగ్రహం అయితే ఉందన్నమాట. అయినా సరే నేను ఫోన్లో లైట్ వేసుకొని మరీ వెళ్ళాను. వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా బాగుందండి. లోపల చుట్టూ అద్దాలు, కాశినాయన మధ్యలో నా ఫోన్లో లైట్ ద్వారా కొంచెం కాంతి అయితే వస్తుంది. ఇంకా అలా ఉయ్యాల కూడా ఉందండి కాశినాయనది బ్యాక్ సైడ్. ఇంకా ఇలా అక్కడ కూడా దర్శనం చేసుకొని కాశినాయనకి ఉయ్యాల కూడా ఊపి ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ప్రకృతి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. అసలు నిజంగా అక్కడ చుట్టూ ఆ ప్రదేశం కానీ రోజు అక్కడ ఉండేవాళ్ళు నిజంగా చాలా అదృష్టం అనిపించింది. అదిగోండి ఇంకా ఇట్లా అయితే చుట్టూ తిరిగాము, అద్దాలు ఉన్నాయి కదా, మనమే కనిపిస్తున్నాము. లైటింగ్ ఒకటే లేదు అక్కడ, మొత్తం కనిపిస్తుంది. అదిగోండి ఉయ్యాలు కూడా ఊపుతూ చాలా బాగుంది. ఇంకా దండం పెట్టుకొని ఇంకా మేమైతే బయలుదేరి ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళాలి.
కాశినాయన గురించి, ఆయన మహిమల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి.
ఇక్కడ ఇంకో ప్లేస్, ఇంకో కొండ కూడా ఎక్కాలంటండి. బయటకు వచ్చాక ఇంకో కొండ ఎక్కాలని చెప్పేసి అన్నారు. అక్కడే కాదు, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు మాత్రం మిస్ అవ్వకుండా వెళ్ళండి. నిజంగా చాలా మనం విడిగా అయితే వెళ్ళలేమేమో, ఈ యాత్రలోనే వెళ్ళగలమేమో అనిపించింది. వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు, బాగున్నాయి. ఇంకా బయటకు వచ్చే ప్రకృతి చూడండి, ఇదంతా ఒక అడవిలాగా ఉంది. మేము ఈ 2 డేస్ కూడా అడవిలోకి వెళ్తున్నాం కదా, అన్ని అడవి ప్రాంతాలేనమాట. ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు. ఇక్కడ ఓంకారేశ్వర సిద్ధేశ్వర స్వామి, ఓంకారంలో సిద్ధేశ్వర స్వామి శివయ్య అన్నమాట. ఇక్కడ పెద్ద టెంపుల్ అయితే ఉందన్నమాట. అక్కడైతే శివుణ్ణి తీయనివ్వలేదండి, కెమెరాస్ not allowed అంట. ఇంకా నాకు తెలియదు కదా, అక్కడ కొంచెం ఇక్కడ బయట నుంచి తీసుకుంటా వెళ్తుంటే ఇంకా శివయ్యని అయితే తీయలేదు, అమ్మవారిని అయితే అక్కడ ఒక స్వామిని అయితే తీసుకున్నాను. అంటే తెలియక ఆన్ చేశాను కదా, అది పడింది అమ్మవారిది. ఇంకా తర్వాత కొండ ఎక్కడానికి అయితే రెడీ అయిపోయాం కదా. ఇదిగోండి ఇంకా కొండ మీదకి అయితే వెళ్తున్నాము. నిజంగా అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా ఇదంతా కూడా ఎక్కలేమండి, కొంతమంది ఎక్కి వెళ్ళారు. ఎక్కి మెట్లు ఉన్నాయంట కొండరాళ్లతో. ఆ మెట్లు ఎక్కి వెళ్ళిన వాళ్ళు అటు సైడ్ ఈ దేవుళ్ళు అయితే ఉన్నారంట. మేము జీబులో వెళ్ళేటప్పుడు ఈ దేవుళ్ళు లేరండి. ఇట్లా అక్కడక్కడ పెట్టారంట ఈ విగ్రహాలను అయితే. మేము జీపులో వెళ్ళాం కదా, వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. మెట్లు ఎక్కి వెళ్ళిన వాళ్ళ దగ్గర నేను ఈ ఫొటోస్ తీసుకొని అయితే సెండ్ చేస్తాను మీకు. మెట్ల సైడ్ ఇవన్నీ ఉంటాయంట. మేము వ్యాన్లో వెళ్ళాం కదండి, వ్యాన్లో వెళ్ళినట్టు మామూలుగా అడవిలో నుంచే దారి వేశారు. ఇదిగోండి ఈ దారి చూడండి ఎలా ఉందో. అక్కడైతే ఒక నెమలి కనిపించిందండి. నేను వీడియో తీసేలోపే లోపలికి వెళ్ళిపోయింది. చూసారు, నా ఎదురు కూర్చున్న వాళ్ళు చూసారు నెమలుంది నెమలుందని. మన గొంతు వినగానే అవి ఉంటాయండి, లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. కానీ చాలా బాగుంది, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా లోపలికి ఇంకా అలా వెళ్ళిపోయి దర్శనం అయితే ఇంకా పైన గుళ్ళు ఎంత బాగున్నాయో అది ఇంకో వీడియోలో అయితే మీకు నేను సెండ్ చేస్తాను. పైన టెంపుల్స్ అయితే అసలు తిరుపతిలో ఉన్నట్టే ఉందండి వెంకటేశ్వర స్వామి, అంత బాగుంది. ఇంకా కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి, కొంతమంది అయితే నడిచి వెళ్తా ఉన్నారు. ఇంకా మేమైతే వ్యాన్లో వెళ్ళాను కదా, నేనైతే నడవలేనేమో అనుకొని నేను వ్యాన్ ఎక్కి ఇంకా చూడండి కొంతమంది అయితే కొన్ని వ్యాన్లు పెట్టుకొని వస్తారంట ఊర్ల నుంచి, ఇట్లా జీబులు పెట్టుకొని మరీ వస్తారంట ఊర్ల నుంచి ఇక్కడ చూడటానికి. మాకు అక్కడేమో కాశినాయన ఆశ్రమంలో ఒక ఫ్రీ జీబ్ అయితే ఉంటదంట, ఆ జీబులు అయితే పంపించారు. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.